కాకినాడలో రూరల్లో పెన్షన్ అందక కె వెంకట్రావు అనే పెన్షనర్ గుండె ఆగి తనువు చాలించాడు.
ఈసీ ఆదేశాలతో పెన్షనర్ల బ్యాంకు ఖాతాలో పింఛను వేసింది ఏపీ ప్రభుత్వం.
తిరుగుతూ ఉన్నాను. ఏ దగ్గర వచ్చిందని ఇది ఇది ఇక్కడ లేదంటున్నారు.
ఆడ నిలబడుకోలేక వచ్చేసిన నాయన. ఈ పొద్దే కదా మాది తిప్పిస్తున్నారా? ఏడుకి రాను నూట యాభై రూపాయలు అయ్యింది.
ముసలి వాళ్ళు కానీ వితంతులు కానీ వారి కళ్ళల్లో నీరు తెప్పించిన వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడు.